శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం 94. కుమార గణనాథాంబా తుష్టి పుష్టిర్మతిర్ధృతి శాంతి స్వస్తిమతి కాంతిర్నందిని విఘ్ననాశిని. కుమార గణనాథాంబా తుష్టి పుష్టిర్మతిర్ధృతి శాంతి స్వస్తిమతి కాంతిర్నందిని విఘ్ననాశిని. నామార్థము: కుమార గణనాథాంబ గణపతికి కుమారస్వామికి తల్లి. తుష్టి సంతృప్తి, పుష్టి శారీరక శక్తి, మతి బుద్ధి, ధృతి ధైర్యము, శాంతి నిశ్చలంగా ఉండేది, స్వస్తిమతి తనకు సుఖాన్ని కలిగించే బుద్ధి, కాంతి కాంతి స్వరూపము, నందిని సదా ఆనందం అనుభవించున్నది, విఘ్ననాశిని విఘ్నములను నాశనం చేసేది. శ్లోకార్థము: అమ్మా, నీవు కుమారస్వామికి గణపతికి జననివి. నీ భక్తులకు తృప్తిని, పుష్టిని, మతిని, ధృతిని ప్రసాదించు తల్లివి. శాంతిమూర్తివైన నీవు భక్తులకు శుభాలను కలిగిస్తూ ప్రకాశవంతమైన రూపంతో ఆనందమును కలిగిస్తూ సర్వ విఘ్నాలను నాశనము చేయు తల్లివి. అద్వైతార్థము: కుమార గణనాథాంబ కుండలినిలో మూలాధార చక్రానికి గణపతి అధిపతి. మానవులలో పంచ జ్ఞానేంద్రియాలు బాగా వృద్ధి చెందినప్పుడు ఆరవ జ్ఞానమైన మనస్సు కూడా వృద్ధి చెందుతుంది. ఈ మనస్సుకు అధిపతి షణ్ముఖుడు అనగా కుమారస్వామి. ఈయన యొక్క స్థానం ఆజ్ఞాచక్రం అని అంటారు. మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు షట్చక్రములతో కూడిన సుషుమ్న నాడికి అధికారిణి అయిన శ్రీ లలితాంబ కుమారస్వామికి గణపతికి తల్లి. కనుక ఈ ఆది పరాశక్తిని కుమార గణనాథాంబ అని కీర్తించారు. తుష్టి ప్రతి వ్యక్తి సుఖమయ జీవితం గడపాలంటే సంతృప్తిగా ఉండటం ముఖ్యం. సంతృప్తి లేకపోతే ఎన్ని భోగ భాగ్యాలు ఉన్నవాడు దరిద్రుడి కిందే లెక్క. కాబట్టి ధ్యాన సాధన చేస్తే మనలో తుష్టి అంటే సంతృప్తి అన్నది ఎంతగానో అభివృద్ధి చెందుతుంది.
పుష్టి. పుష్టి అంటే శారీరక ఆరోగ్యం, పోషణకు సమృద్ధికి సంబంధించింది. కోరుకున్నది పుష్టిగా సమృద్ధిగా అవుతుంది. మతి. సత్యజీవులలో మతి అంటే బుద్ధి స్వరూపిణిగా ఉంది. యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత. అందుకే బుద్ధి కర్మానుసారిణి అన్నారు. ధృతి. మానవులు స్థితిగతులు పరిస్థితులను బట్టి ధైర్యాన్ని కోల్పోతుంటారు. కావున ధ్యాన సాధన ద్వారాగా ఆధ్యాత్మిక సత్యాన్ని గ్రహించినప్పుడు సహజమైన ధైర్యాన్ని పొందగలరు. శాంతి. జయ అపజయాలు, సంయోగ వియోగాలు, సుఖ దుఃఖాలు, కలిమిలేములు, లాభ నష్టాలు వంటి ద్వంద్వాల చేత ఎటువంటి ప్రభావం లేని స్థితిని శాంతి అంటారు. స్వస్తిమతి. జీవితంలో ఏదైనా అనుభవించవచ్చు, కానీ ఆ అనుభవాలే పదే పదే కావాలని కోరుకోకూడదు. ఇక చాలు అనే ఆత్మ సంతృప్తిని పొందే బుద్ధిని స్వస్తిమతి అని అంటారు. కాంతి. ప్రతి జీవిలోనూ సహజ కాంతి అంటే ఆరా రూపంలో ఉంటుంది. మన ధ్యాన సాధనతో ఎంత ఉన్నతమైన స్థితికి చేరితే అంతగా మనలో సహజ కాంతి ప్రభవిస్తుంది. నందిని. ఆనందాన్ని అనుభవించేది సృష్టి యొక్క సమత్వాన్ని, సమతుల్యతను, సౌష్ఠవ సౌందర్యాలను, సమృద్ధి తత్వాన్ని అర్థం చేసుకునేవారు సదా ఆనందంగా ఉంటారు. విఘ్ననాశిని. మన యొక్క సోమరితనం, అశ్రద్ధ, నెగిటివ్ ఆలోచనలే మనకు మనం కలగ చేసుకునే విఘ్నాలు. ప్రతిరోజు ధ్యాన సాధన, సజ్జన సాంగత్యం ద్వారాగా మన ఆలోచన విధానం మార్చుకుంటే మన బుద్ధి రూపంలో ఉన్న పరమేశ్వరి మనకు అసలు విఘ్నాలు అన్న భావనే రాకుండా చేస్తుంది అని మనకి పద్మాజక్క అమ్మ వివరించారు. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. ఈరోజు మాతృదినోత్సవం చూడండి. ఇవాళ కుమారస్వామి గణపతి వచ్చారు. అంటే వారి ఇదిగా మనం కూడా చక్కగా ఆ లలితా పరమేశ్వరి తల్లి ఆ గణపతి కుమారస్వామికి ఆశీర్వదించినట్లు మనందరినీ కూడా ఆ లలితా పరమేశ్వరి తల్లి అనుగ్రహం పొందాలని, ఆ బుద్ధిని, శాంతిని, ధృతిని, పుష్టిని, తుష్టిని అన్నిటినీ మనకి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తిమతిని, కాంతిని, నందిని, విఘ్ననాశిని అందరము మనస్ఫూర్తిగా అందరికీ ఆ తల్లి, ఆ పరమేశ్వరి తల్లి మనకందరికీ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. ఓం శాంతి శాంతి శాంతి.